Anantapuram జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నందు మాజీ మంత్రి డాక్టర్ సాకే శైలజనాథ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ మీడియా సమావేశం ద్వారా మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఈరోజు అసెంబ్లీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ మొదలైంది. గవర్నర్ గారి ప్రసంగం కూడా ముగిసింది. నేను ఒక విషయం చంద్రబాబు నాయుడు గారికి, అతని పార్టీలో ఉన్న మిగతా వారికి, అట్లాగే ఔత్సాహిక రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి, కాసు కూర్చున్న ఈ రాష్ట్రంలో గుంటనక్కలా కాసు కూర్చున్న బీజేపీ కూడా ఒక మాట చెప్పాలనుకుంటా ఉన్నా నేను. ఏంటంటే, సభను నడిపించుకోవాల్సిన బాధ్యత సభానాయకుంది. సభానాయకుడు అంటే ముఖ్యమంత్రి గారు సభానాయకుడు. సభను సక్రమంగా నడిపించాల్సిన బాధ్యత సభాధిపతి. ఇది మౌలికమైన నియమాలు అవి. ప్రతి ప్రధాన ప్రతిపక్షం లేకుండా ప్రతిపక్షం ఉందనే విషయాన్ని కూడా గుర్తించడానికి నిరాకరించే మీ యొక్క మానసిక దౌర్బల్యాన్ని చూసి నేను బాధపడతా ఉన్నాను. ఇంకా అసెంబ్లీలో మీరు మీరే చప్పట్లు కొట్టుకోవచ్చు, మీ డబ్బా మీరే కొట్టుకోవచ్చు, చంద్రబాబు నాయుడు గారిని విపరీతంగా పొగుడుకోవచ్చు. ఇప్పుడిప్పుడు రాజకీయాలు నేర్చుకుంటున్న వాళ్ళు కూడా ఆఖరికి ఇష్ట ప్రకారం మాట్లాడి అంతా బాగుందని చప్పట్లు కొట్టుకోవచ్చు. ప్రజల గురించి మాట్లాడడానికి మీ దగ్గర నుంచి ఎవరు కూడా ఉండే అవకాశం లేదు. నేను అధికార ఎన్డీఏ కూటమి శాసనసభ్యులను ఒకటి కోరుతా ఉన్నా. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పదహైదు మెడికల్ కళాశాలలు ప్రభుత్వ పరంగా పెట్టి టెరిషరీ కేర్ని గ్రామీణ ప్రాంతాలకు అందజేయడంతో పాటుగా ఎక్కువ మంది డాక్టర్లని, పేదవాళ్ళని డబ్బులతో ప్రమేయం లేకుండా గవర్నమెంట్ చదువు చదివించి ఈ రాష్ట్రాన్ని ఆరోగ్యపరంగా ముందుకు తీసుకెళ్దామని కలగంటే, దాన్ని చంద్రబాబు నాయుడు గారు వచ్చి రాగానే పీపీపీ మోడ్ కింద నేను వీటిని మెయింటైన్ చేస్తా అంటే ప్రైవేట్కి వాళ్ళకి ఇవ్వబోతున్నానని చెప్పాడు. ఆల్రెడీ సర్క్యులర్గా వచ్చింది. ఆల్రెడీ రెడీగా ఉన్న పులివెందుల, అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్న మెడికల్ కళాశాలల్ని సీట్లు నాకు వద్దని రాసిన దుర్మార్గమైన ముఖ్యమంత్రి మీ ముందున్నాడు. ఈ శాసనసభ సమావేశాల్లో మీరు మీ శాసనసభ నాయకుడిని, అటు మీ ముఖ్యమంత్రిని నిలదీసి ప్రజల పక్షాన అడగండి, అడగమని డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా గవర్నర్ గారిని చూసి జాలైంది. నా గవర్నర్ గారిని చూసి తగిన ఆయన తగిన గౌరవంతోనే మాట్లాడుతూ ఉన్నా. పాపం ఆయన గత ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వానికి అందించే ప్రయత్నంగా ప్రయత్నం చేసి, ఎందుకంటే గవర్నర్ ఉపన్యాసాన్ని మంత్రివర్గం ఆమోదిస్తుంది. ఆడ మాట్లాడిన ప్రతి మాట, ప్రతి కామా, ప్రతి పోలీస్ స్టాప్ కూడా దానికి మంత్రి క్యాబినెట్ యొక్క ఆమోదం ఉంటున్న విషయాన్ని ఇక్కడ ప్రజలు గమనించాలి. ఒక్క ఒక్క ఒక ఇటుక కూడా పెట్టకుండా, ఒక్క సెంటు స్థలం ఇవ్వకుండా మీరు దాదాపు ఏడు లక్షల ఇల్లు ఐదు లక్షలు కుదించుకొని ఐదు లక్షలు కట్టే టార్గెట్గా పెట్టుకున్నామని చెప్పారే. ఈ రోజుకి ఈ రాష్ట్రంలో జగనన్న కాలనీల పేరు మీద ఉన్న లక్షలాది ఇల్లు నిర్మించి ఎప్పుడు ఇస్తారో చెప్పుంటే బాగుండేది. ఆ ఇల్లు మీవి కాదు చంద్రబాబు నాయుడు గారు, లేక గవర్నర్ గారు మీ చేత అబద్ధం చెప్పించారు. అవి గతంలో ఉన్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టిన సంగతి గుర్తుపెట్టుకోవాలి. అట్లాగే మిర్చికి కూడా ఎంత గొడవ జరుగుతుంది, అంత భయం లేకుండా, ప్రజలంటే భయం లేకుండా మీరు మాట్లాడుతూ ఉన్నారు. మిర్చి ఇంటర్వెన్షన్ మీ దగ్గర నుంచి ఏముంది? ఒక రెండు రూపాయలు చేసే లెటర్ హెడ్ పైన ఉత్తరం రాశారు మీరు. అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నప్పుడు కనీస ధర ప్రకటించిన వాటికే కాకుండా చివరికి బూడిద గుమ్మడికాయలకు కూడా టమేటా కూడా కొని మార్కెట్లో లేకపోతే ఆ సెంటర్కి పోతే గవర్నమెంటే వాటిని కొని తీసుకున్న పరిస్థితి. మీ దగ్గర నుంచి ఎక్కడుంది? మీ దగ్గర నుంచి కేసులు వచ్చాయంతే వైసీపీ కార్యకర్తల పైన, ఆ కూడా సాధారణ ప్రజానీకం పైన. మీరు వైద్యం గురించి మాట్లాడుతూ ఉన్నారు, నాకు చాలా ముచ్చటేసింది. నిజంగా కింద ఏమైనా డబ్బుల గురించి మాట్లాడతాడేమో అనుకున్నా. చంద్రబాబు నాయుడు గారి మనసులో ఒక దురాలోచన ఉంది, దాన్ని గమనించమని కోరుతా ఉన్న ప్రజానీకాన్ని, అంటే గవర్నర్ గారిని కూడా. ఇప్పటికే ఆరోగ్యశ్రీని లేకుండా చేసే ఆలోచన, దాన్ని ఇన్సూరెన్స్కి ఇస్తాను నేను, బీమాకు అప్పగిస్తాను, రెండు జోన్లుగా మారుస్తానని చెప్పే మాట పూర్తి స్థాయిలో ప్రభుత్వం కంట్రోల్లో ఉంటేనే దాని ఇంప్లిమెంటేషన్లో అనేకమైన సమస్యలు ముందుకు వస్తూ ఉన్నాయి. ఇంకా దాన్ని ప్రైవేట్ వాళ్ళకి అప్పగిస్తే జరగబోయేది ప్రైవేటు విద్యలాగే ఉంటుందని చెప్పాలనుకుంటున్నా నేను. మీకు ప్రజలంటే ప్రేమ లేదు. నూతన ఆర్థిక విధానమో ఏదో మాట్లాడారు మీరు, నాకు నవ్వు వస్తుంది. మీ యొక్క నూతన ఆర్థిక విధానం రాష్ట్రాన్ని ఏదో కేంద్రాన్ని ఏదో ప్రకటించండి, కేంద్రం ప్రకటించింది. మీ దగ్గర ఏందీ లేదు. మీకున్న కోరిక ఒక్కటే, ప్రభుత్వ రంగాన్ని బలహీనపరచడం, ప్రైవేట్ రంగాన్ని బలోపేతం చేయడం, ఆ ప్రైవేట్ రంగంలో ఉన్న వాళ్ళతో కలిసి మీరు ప్రయాణించడం అనే విషయం తప్ప మీ ముఖ్యమంత్రి గారికి ఇంకోటి తెలియదని చెప్పడానికి నేను బాధపడతా ఉన్నా. ఈరోజు అత్యంత ప్రమాదంలో ఉన్న రంగాలు రెండు, అది విద్యా, వైద్యం. ప్రజలు గమనించాలి, ప్రజలు తమ హక్కుల్ని కాపాడుకునే ప్రయత్నం చేయాలి. ఎంత ఎంత అసలుకి ఏమాత్రం లేకుండా మాట్లాడుతూ, శ్రమ లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. కరెంటు రేట్లు ఎలక్షన్ల ముందు ఏం చెప్పారు ఇదే చంద్రబాబు నాయుడు గారు? రేట్లు పెంచం, సమీక్షిస్తాం. కేవలం ట్రూప్ ఛార్జెస్ పైన పదహైదు వేల కోట్ల రూపాయలని ఎత్తుకుపోయారు మన జోబుల్లో నుంచి. గవర్నర్ గారు గుర్తుపెట్టుకోలేదు, గొప్ప విషయంగా చెప్పుకోవడానికి వీల్లేదు.
చివరి సెకీ గురించి మాట్లాడారు. అందరు విద్యుత్ రంగ నిపుణులు ఆ తిరుపతిలో ఉన్న ఆఫీస్ వాళ్ళు ఏం మాట్లాడుతూ ఉన్నారంటే, ఇంతకంటే గొప్ప పథకం లేదు, ఇంత అగ్రిమెంట్ లేదు, లక్షా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి మిగులుతుందని చెప్పారు. మీ కంటికి కనపడదు. పైగా నిన్న మనం కొత్త రాగం చూస్తూ ఉన్నాం. గవర్నర్ గారు, మీ ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, ఆ డిమాండ్ టైంలో మేము రేట్లు పెంచి తగ్గించుకుంటామని చెప్తా ఉన్నారు. ఇంతవరకు హైటెన్షన్ కరెంటుకే అది ఉండేది, కానీ మీ యొక్క అతి గొప్ప పరిపాలనలో చివరికి గృహ అవసరాలకు కూడా లేక లో టెన్షన్లో వాడే కరెంటు కూడా ఆ పీక్ అవర్స్లో సపరేట్ రేటు పెడతామని చెప్పే మాట వస్తూ ఉంటే మాట్లాడిన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు విషయం గమనించాలి. ఇంకో మాట చెప్పాల్సి ఉంది దాంట్లో గవర్నర్ గారు, మా ముఖ్యమంత్రి గారికి పరిపాలన మీద పట్టు లేదు, మా ముఖ్యమంత్రి మాట ఎవరు వినడానికి సిద్ధంగా లేరని కూడా మీరు చెప్పి ఉండాల్సింది గవర్నర్ గారు. ఎందుకంటే గ్రూప్ టూ నిరుద్యోగుల సమస్య మొన్న చూసాం. చంద్రబాబు నాయుడు గారు ఉత్తరం రాస్తారా ఏపీపీ ఏపీపీఎస్సికి దీన్ని వాయిదా వేయండి అని? చైర్మన్ గారు వీలు కాదని చెప్తారా? వినడానికి అసలుకి బండిని ఎడ్లు లాగుతున్నాయా లేక ఎడ్లని బండి లాగుతోందో చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు ఇక్కడ ఏ విషయమైనా సరే శాంతి భద్రతలు నేను చెప్తా ఉన్నా మరొకసారి చక్కటి మాట, గతంలో ప్రభుత్వాల్లో పనిచేసిన వాళ్ళుగా చంద్రబాబు నాయుడు గారు మీకు కూడా తెలుసు, మీరు ఒకానొక సందర్భంలో వాపోయారు ఈ మధ్య కాలంలోనే. ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదు, పగ ప్రతీకారకు తావులేదు, ప్రజల యొక్క సంక్షేమం శాంతి సౌభాగ్యాలతో ఉండాలని. అదే మాట తిరిగి మీకు చెప్తా ఉన్నాం మేము. ఈ రాష్ట్రంలో ప్రజలు భయంతో బతుకుతూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో పగ ప్రతీకారాలు లేవని మీరు అనుకుంటే మా జిల్లాకు రమ్మని చెప్తా ఉన్నా నేను. ఒకసారి రండి జిల్లాకు, అనంత జిల్లాకు దగ్గరుండి చేయి పట్టుకొని చూపిస్తాం. దాన్ని ఏమంటారో మీరే పేరు పెట్టుకోండి. మీరే పలుమార్లు చెప్పారు. ఈ రోజున ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రాకపోవడానికి కారణం మీ పాలనలో ఉన్న సమాజంలో ఉన్న అరాచకం తప్ప ఇంకోటి కాదు. ఇక్కడ భయపడుతున్నారు రావడం, మిమ్మల్ని చూసి భయపడతా ఉన్నారు, మీ యొక్క శాంతి భద్రతల విధానాన్ని చూసి భయపడతా ఉన్నారు. కనుక మీరు చెప్పిన మంచి మాటని మీ ప్రభుత్వంలో ఇంప్లిమెంట్ చేయమని పెద్దలు మీరు వయసులో నేను కోరుతా ఉన్నా. అట్లా మీ వాళ్ళకి నేర్పించండి. మీరు మర్చిపోయినట్లున్నారు. ఆఖరికి అసెంబ్లీకి వస్తే జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమేం చేస్తామనే విషయాన్ని మాట్లాడిన అచ్చెన్నాయుడిని గుర్తు తెచ్చుకుంటా ఉన్నా. అట్లాగే గౌరవ డిప్యూటీ స్పీకర్ గారిని గుర్తు తెచ్చుకుంటా ఉన్నా.
ఆయన వచ్చి నీకు నమస్తే పెడితే చూసి ఆనందపడాలనుకున్నాడు. అధ్యక్ష అని పిలిస్తే సంతోషపడతా అంటే అచ్చెన్నాయుడు గారు పాపం. అది ఇంకా నాకు గుర్తుకొస్తూ ఉంది. ఇటువంటి దురుద్దేశాలతో దుర్మార్గమైన ఆలోచనలతో మీరు ఉంటారు కాబట్టి చాలా ఇబ్బంది. అనేక అంశాలు మాట్లాడుకోవచ్చు. మీరు మా జిల్లా వరకు మాట్లాడుతూ ఉన్నాం. మా జిల్లా నుంచి ఆర్థిక శాఖ మంత్రి కేశవ్ గారికి ఉన్నాడు మిత్రుడు. నేను నమ్ముతా ఉన్నా కేశవ్కి అంతో ఇంతో జిల్లా పట్ల ప్రేమ ఉంటుందని. హంద్రిని వాడు వెడల్పు చేసి చెరువు చెరువుకు నీళ్ళు అదే అందే విధంగా ఈ సంవత్సరంలోనే పూర్తి చేయడానికి, ఎందుకంటే రాయలసీమ జిల్లాలో అత్యంతగా నీళ్ళు లేని జిల్లా అనంతపురం జిల్లా. హంద్రీని వాళ్ళు ఎక్కువ పెద్దగా ఎక్కువ నీళ్ళు తెచ్చుకుంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చెప్పారు, నాకు బాగా గుర్తుంది, దీన్ని ఎంత ఎక్కువ మనం తోడుకుంటే అన్ని నీళ్ళు వస్తాయి అని. మీ ప్రభుత్వానికి గుర్తుండకపోయే అవకాశం ఉంది. ఎందుకంటే మీరు ఐదు టీఎంసీల తాగునీటి పథకం కింద హంద్రీనీవాను రెండు చోట్ల ఉరవకొండలో ఒక్కసారి, ఆత్మకూరు మండలంలో ఒక్కసారి శంకుస్థాపన చేశారు బాబు గారు, గుర్తెచ్చుకొని మీరు ఆఖరికి దాన్ని మేము దాన్ని యాభై టీఎంసీలు చేసాము ఆ రోజున రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆలోచనతోనూ, వెంకటరామరెడ్డి గారు, రఘు, ఇట్లా ఆ రోజున్న మంత్రులందరూ కూడా ఆఖరికి రగన్న, దివాకర్, ఇట్లా పెద్దలంతా ఆ రోజు ఈ రాష్ట్రం గురించి ఆలోచించి, జిల్లా గురించి ఆలోచించారు. ఈరోజు మీరు ఆలోచించమని మీ అధినాయకుడిని ఒప్పించి హంద్రీనీవా వెడల్పు చేసి అనంతపురం జిల్లాలో ఉన్న అన్ని చెరువులకు నీళ్ళు వచ్చే విధంగా నిధులు విడుదల చేయమని కోరుతా ఉన్నాం. అనేకసార్లు అడుగుతూ ఉన్నాం హెచ్ఎల్సి ఆధునీకరణ చేయండి అని. మా సమయంలో మేము చెప్పాం మూడు వందల కోట్ల రూపాయలు ఇస్తాం మేము అని చెప్పాం. కనుక ఇప్పుడు పెరిగిన ఎస్టిమేట్లు ఉంటే దాని ప్రకారం హంద్రి హంద్రీనీవాతో పాటుగా హెచ్ఎల్సీని కూడా మోడర్నైజేషన్కి మీరు ముందుకు రావాలి. ఈ జిల్లాలో నీళ్లు తాగుతున్నారంటే బాగా గుర్తెచ్చుకుంటా ఉన్నా నేను. ఈ జిల్లాలో అనంతపురం, ధర్మవరం, అట్లాగే ఉరవకొండ ఈ ప్రాంతాలు మొత్తం నీళ్లు తాగే పరిస్థితి అంటే చివరికి ఎక్కడి వరకు మడకశిర వరకు కూడా అది హెచ్ఎల్సి నీళ్లు తప్ప ఇంకోటి కాదని సంగతి గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ జిల్లా తాగునీటిని తీర్చే ఒక వరప్రదాయని తుంగభద్ర నీళ్లు హెచ్ఎల్సి ద్వారా దాని డబ్బులు తీసుకోమని కోరుతా ఉన్నాం. అలాగే అనేకం పెండింగ్ ఉన్నాయి. ఇక్కడ బిల్డింగ్లు కట్టాలి, మధ్యలో ఆగిపోయి ఉన్నాయి. మీ దయ, మీరు అన్నీ ఆపేశారు. చాలా చక్కగా మాట్లాడుతారు, అది ఆపే మీద ఎవరు ఆపన్నారు మిమ్మల్ని? ప్రభుత్వాలు కంటిన్యూస్గా నడుస్తాయని ఆలోచనే కదా. నీ ప్రభుత్వం నా ప్రభుత్వం చేర చోళ పాండ్య ప్రభుత్వాల రాజ్యాల్లాగా ఉంటాయా ఏమైనా ఇవి? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇది ప్రజాస్వామ్యబద్ధంగా ఆంధ్రప్రదేశ్లో పరిపాలన సాగాలి. ఏ ప్రభుత్వం ఉన్నా సరే గత ప్రభుత్వంలో ప్రజల కోసం చేసిన పథకాల్లో మీకు నచ్చని అంశం ఉంటే దాన్ని చర్చకు పెట్టాలి, మేధావులతో మాట్లాడాలి, దాన్ని నిజంగా కరెక్ట్ అయితే అమలు చేయాలి, లేకుంటే సరిదిద్దాలి, మరింత మెరుగ్గా ముందుకు పోవాలి. ఇది కదా ప్రభుత్వాలు చేయాల్సిన పని. మళ్ళీ రెవెన్యూ సదస్సులు పెడతారట, పెట్టారట, వీళ్ళు మళ్ళీ సర్వేలు చేస్తారట.
గత సర్వేకైన ఖర్చు చంద్రబాబు నాయుడు గారు ఆయన మంత్రివర్గం కడతారని అడుగుతా ఉన్నా నేను ఆఖరికి. అప్పుడే మర్చిపోతే ఎట్లా? జగనన్న బొమ్మలు ఉన్నాయి, చంద్రబాబు నాయుడు గారి బొమ్మలు ఎన్ని చూసింటాం మనం? కనుక అటువంటి మాటలు మాట్లాడదని చెప్తా ఉన్నాను. ఈ జిల్లాకు న్యాయం జరగాలి. మీరు స్టార్టింగ్లోనే గవర్నర్ గారు, మీరు బహుశా ముఖ్యమంత్రి గారు చెప్పి ఉంటారు, దాంట్లో డిప్యూటీ డిప్యూటీ సీఎం పేరు, అట్లాగే నరేంద్ర మోడీ గారి పేరు కూడా చెప్పారు. సంతోషం, మీరంతా కలిసి ఉండాల. ఈ సమాజాన్ని, దేశాన్ని ద్వేషంగాను ప్రజల్ని విడదీస్తూ మొత్తం పేదల్ని ఒక మూలకు నెట్టేసి బాగా డబ్బున్న వాళ్ళకు మాత్రమే పనిచేసే మీ యొక్క కూటమి ఒక లక్షణాన్ని కోల్పోకుండా మీరు కలిసి ఉండాల్సిన అవసరం ఉన్న ఈ కాలంలో మరి అడుగుతా ఉన్నా, మీ ప్రభుత్వమే మాటి మాటికి చొక్కా ఇప్పి జబ్బ జబ్బ చర్చి మాట్లాడతారు, ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, డబుల్ ఇంజిన్ ప్రభుత్వం, డబుల్ ఇంజిన్ ప్రభుత్వం అని. మరి మీ డబుల్ ఇంజిన్తో ఆ డబుల్ మోటార్లేసి ఢిల్లీ నుంచి ఎన్ని ఎన్ని డబ్బులు ఈ రాష్ట్రానికి తీసుకొచ్చారో చెప్పాలా? నిజంగా అనుకుంటే బాధేస్తుంది. వీళ్ళకి ఏమన్నా ఉందో లేదో అర్థం కాదు నాకు. అమరావతి గురించి మాట్లాడతారా మీరు? అప్పులు తెచ్చి కట్టుకునే ఇల్లు లాగది. అప్పు మా నెత్తి మీద వేయాలి మీరు, మేం కట్టాలి మళ్ళా వాటిని. ఎవరితో మాట్లాడరు, హక్కున్న రాయలసీమతో మాట్లాడరు, ఆల్రెడీ అనౌన్స్ చేసిన ఉత్తరాంధ్రతో మాట్లాడరు. మీకు మీరు అప్పులే కదా మీరు తెచ్చేది. గ్రాంట్గా రావాల్సిన, కేంద్ర ప్రభుత్వం గ్రాంట్గా రావాల్సిన ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఎక్కడున్నాయో అడగలేరా మీరు? అట్లాగే మాట్లాడుతూ స్టీల్ ప్లాంట్ గురించి కూడా మీరు మెన్షన్ చేశారు గవర్నర్ గారు. మీతో ఎన్ని సత్యదూరమైన మాటలు మాట్లాడించారు. చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ వాళ్ళకి ఇది అలవాటు కావచ్చు కాక రాజకీయంగా చెప్పుకోవడం కోసం. గవర్నర్ గారు మీరు ప్రథమ పౌరుడు, నిజమే చెప్పాలి కదా, సత్యమైన విషయాలు చెప్పాలి కదా. ముప్పై లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు స్టీల్ ప్లాంట్కి అప్పుంటే మీరిచ్చిన పద్నాలుగు నలభై పద్నాలుగు వేల కోట్ల చిల్లర డబ్బులు మీరు మన ఇస్తే, దాన్ని విడతల వారీగా ఇస్తామని చెప్తే, అందులో పదకొండు వేలు అప్పులు కడతామని చెప్తే ఏం మాట్లాడుతూ ఉన్నారు మీరు? ఏమిచ్చామని స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడుతూ ఉన్నారు? స్టీల్ ప్లాంట్ గురించి మీరు మాట్లాడే అర్హత మీకు లేదు. ఈ మాట అన్నందుకు నేను బాధపడతా ఉన్నా. ఎందుకంటే ఇవ్వగలిగిన వాళ్ళు మీరు, మీరు ఇచ్చే శక్తి ఉన్న వాళ్ళు, ఎందుకంటే మీరు ప్రభుత్వంలో ఉన్నారు. త్రూ గవర్నర్ గారికి, ముఖ్యమంత్రి గారికి కాబట్టి నేను మాట్లాడుతూ ఉన్నా. గవర్నర్ గారి మా ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే, ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వమే. దాన్ని క్యాప్టివ్ మైండ్స్ చేయాలి.
దాన్ని సెయిల్తో అనుసంధానించాలి. అట్లాగే అప్పుని కొద్ది రోజులు ట్యాక్స్ లేకుండా ఆ ఇన్స్టిట్యూట్ పైన చూడాలి, స్టీల్ ప్లాంట్ పైన. ఇవి చేస్తే కదా స్టీల్ ప్లాంట్ బతికేది. అట్లా కాకుండా ఒక ఆయన చెప్తాడు, నేను కష్టపడ్డా కష్టపడ్డా తెచ్చా తెచ్చా అని. చివరికి ఆ పదకొండు వేలు పద్నాలుగు వేలు పెట్టి ఇది ఇంకా పనికి రాదని దాన్ని అమ్మే ప్రయత్నం తప్ప దాదాపు రెండు మూడు లక్షల కోట్ల విలువైన భూములే దానికి ఉంటాయి, ముప్పై ఇరవై ఎనిమిది వేల ఎకరాలు దానికి ఉంటాయి. ఇటువంటి అబద్ధం మాటలు. అసలు ఆత్మ లేకుండా మీరు విశాఖపట్నం రైల్వే జోన్ పెట్టారు కదా, పైసలు వచ్చే ఒక్క ఊరు కూడా దాంట్లో లేదు, చివరికి అరకు కూడా దాంట్లో లేదు, నర్సీపట్నం దాంట్లో లేదు. అదేమి లేకుండా గుంతకల్లు, విజయవాడ, ఇటుపక్క ఇటుపక్క వచ్చే రోడ్లు పెట్టి పెడతారా మీరు రైల్వే జోన్? బడ్జెట్ వస్తుంది. మరొకసారి కోరుతా ఉన్నాం మేము, రాయలసీమ నుంచి కూడా కోరుతా ఉన్నాం. ఆ రోజు శ్రీబాగ్ ఒడంబడిక ప్రకారం శ్రీబాగ్ ఒడంబడికలో రాజధాని హైకోర్టు సమానంగా భావించబడ్డాయి. హైకోర్టు కర్నూలుకి ఇచ్చామని గత ప్రభుత్వం జగన్ రెడ్డి గారి నాయకత్వాన ప్రకటించింది. హైకోర్టు, న్యాయ విశ్వవిద్యాలయం, ట్రిబ్యునల్ ఆఫీసులు ఇవన్నీ అక్కడే పెడతామని చెప్పారు. ఆఖరికి మీరు రా వచ్చి రాగానే కోర్టుకి ఏమిస్తారంటే మేము అక్కడ బెంచ్ పెడతాము. మన న్యాయమూర్తి చెప్పాడు, బెంచ్ చెప్పే వాళ్ళెవరు, మేము కదా నిర్ణయించాల్సింది అని చెప్పి ఇంత ఉత్తుత్తి మాటలు మాట్లాడి రాయలసీమ ప్రజానీకాన్ని మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు మాయ చేసే ప్రయత్నం చేస్తున్నారు, మంచిది కాదు. ఈ సమావేశాల్లోనే మరొక్కసారి కర్నూలులో న్యాయ న్యాయానికి పరంగా ఉన్న హైకోర్టు, పూర్తి స్థాయి హైకోర్టు, అట్లాగే న్యాయ విశ్వవిద్యాలయం, ట్రిబ్యునల్ ఇవన్నీ కూడా అక్కడ తెచ్చి పెట్టాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. అడగాల్సిన బాధ్యత ఈ రాయలసీమ రాయలసీమలో ఉన్న ప్రజా ప్రజలకు ఉందని నేను తెలియజేస్తూ ఉన్నాను. మీరు ప్రతిపక్ష నాయకులు లేకుంటే మంచిది అనుకుంటుంటారు మీరు, ఎందుకంటే మిమ్మల్ని అడుగుతాడు, నిలదీస్తాడు. మనం చూసాం కదా మీ అప్పుల లెక్కల్ని అట్లా కడిగేసి ఆఖరి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు చెప్పే మాటలు ఎంత సత్యదూరంగా ఉంటున్నాయో అందరికీ అర్థమవుతా ఉంది. రంగయ్య చెప్పాడు, ఆఖరి రంగయ్య గారు చెప్పారు, ఇప్పుడు మీ దగ్గర డబ్బులు లేవని మీరు చెప్పుకుంటే ఎట్లా? మా దగ్గరికి వచ్చినప్పుడు గలగలలు ఆడించుకొచ్చి వచ్చారు కదా మీరు. మాకు అన్నీ తెలుసు, మీ అప్పులు తెలుసు, విధ్వంసం తెలుసు, అన్నీ తెలుసు. అయినప్పటికీ కూడా నా అనుభవం, నా సామర్థ్యం, నా వయస్సు, అట్లాగే డబుల్ ఇంజన్ నరేంద్ర మోడీ గారు, మా మా కూటమి, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు ఇన్ని మాటలు చెప్పి కదా మా దగ్గరికి వచ్చింది. ఈ రోజున మా సైడ్ ఒక సామెత ఉంది, ఏరు ఏరు దాటేదాకా ఏటి మల్లన్న, దాటినాక బోడి మల్లన్న అని అంటారని చెప్పి అట్లా మీరు అనే ప్రయత్నం తప్ప ఇంకోటి కాదు. సూపర్ సిక్స్ని ఒక్కటే అమలు చేయండి. పెన్షన్ల గురించి మాట్లాడుతూ ఉన్నారు ఎంపీ గారు, ఎక్స్ ఎంపీ గారు. మీ యొక్క పెన్షన్ స్కీమ్లో ఎట్లా తగ్గించాలని మాత్రమే మీరు చూస్తూ ఉన్నారు. ఎట్లా కట్ చేయాలి, దివ్యాంగులకు ఎట్లా కట్ చేయాలి, ముసలి వాళ్ళకి ఎట్లా కట్ చేయాలి, వితంతులకు ఎట్లా కట్ చేయాలి, ఎట్లా తగ్గించాలనే ఆలోచన తప్ప పెంచుదామన్న ఆలోచన మీ దగ్గర లేదు. మేము చూస్తూ ఉన్నాం, జనానికి కూడా అర్థమవుతూ ఉంది. కనుక అన్ని కత్తరింపులు, తగ్గింపులు, లేకుంటే అబద్ధాలు చెప్పే మాటలు తప్ప మాకేం కనపడడం లేదు ఈ రోజున. కనుక అనేక అంశాలు మాట్లాడుకోవచ్చు. మీ దగ్గర రోడ్ల గురించి మాట్లాడతారా? ఏదో కొత్త రోడ్లు వేసినట్లు ప్యాచ్లేసి అసలు ప్రపంచమంతా మా దగ్గర ఉందని చెప్తే ఎట్లా? పైగా మాకు ఇంకో మాట చెప్తారు, పద్దెనిమిది వందల ఎన్ని కిలోమీటర్లు కొత్త రోడ్లు వేయబోతున్నారంటే వీళ్ళంతా అవి ప్రైవేట్లో ఇస్తారట. ఎట్లేస్తావంటే వాళ్ళు పీపీపీ మోడ్ అట. పీపీపీ మోడ్లో రోడ్లు వేసిన తర్వాత దానికి టోల్ గేట్ పెడతారట. ఏమి దుర్మార్గం ఇది! బహుశా గార్లదిన్నె నుంచి పెనకచెర్ల పోవాలన్నా టోల్ కట్టిపోవాలే మేము, లేక అనంతపురం నుంచి నార్పలకు పోవాలన్నా టోల్ కట్టిపోవాల్సి వస్తుందేమో. చెప్పడానికి మీకుంటే ఉండొచ్చు, వినడానికి మాకు ఉండాలి. ఆఖరికి మొత్తం ప్రైవేట్ పరే. నిన్న నిన్న మొన్ననో నేను ప్రజాశక్తి అనుకుంటాను, జెన్కోని ప్రైవేటైజ్ చేసే ఆలోచన జరుగుతూ ఉంది అని. అటువంటి ఆలోచన ఉంటే మానేయమని కోరుతా ఉన్నా. మీ పూర్వ మీ పూర్వ ప్రభుత్వాలు ప్రజల ఆస్తుల్ని పెంచింది మీరు అప్పనంగా ప్రైవేటు వాళ్ళకి అప్పగించడం కోసం కాదు. ఆయిల్ సీడ్స్ కార్పొరేషన్ కూడా అమ్ముతామని చెప్పారు మీరు ప్రతి ఒక్కటి. ఆ రోజున ఎవరికైనా సరే ప్రభుత్వం ఆస్తులంటే ప్రజల ఆస్తులే, ప్రజల ఆస్తులు పెంచడం అనేది ప్రభుత్వ ధర్మంగా ఉండాలని పెంచిన ఆస్తులు మిమ్మల్ని ప్రైవేటు వాళ్ళకి అప్పనంగా అప్పగించమని కాదన్న విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. ఇక్కడ చూస్తూ ఊరుకునే సిద్ధంగా లేం. కనుక ఇంకా అనేక అంశాలు మీతో మాట్లాడేది ఇంకా ఉంది, ఎందుకంటే శాసనం జరుగుతుంది. మీ యొక్క హావభావాలు చూస్తాం, మీరు చెప్పే మాటలు వింటాం. అసలుకి నవ్వాలో ఏడవాలో అర్థం కాని పరిస్థితి ఉంటుంది. అయినప్పటికీ ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని రాష్ట్రంలో ఉన్న వైసీపీ శ్రేణులు మీ యొక్క సత్య దూరమైన, అంతేకాకుండా ప్రజలను మాయ చేసే మాటల విధానాలని ఎదుర్కోవడం సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నా. ఒక్కసారి మరొక్కసారి చెప్తా ఉన్నా నేను, రాజకీయం అన్నది ప్రజల సంక్షేమం కోసం, రాజకీయాలంటే వ్యాపారం కాదు, పరిపాలన అంటే పగ ప్రతీకారాలు తీర్చుకోవడం కాని సంగతి గుర్తుపెట్టుకోవాలా. ఏ రాష్ట్రమైనా ఏ సమాజమైనా శాంతి భద్రతలతో సౌకర్యంగా ఉన్న రోజున, ఆరోగ్యంగా విద్యాపరంగా ఉన్న రోజున పెట్టుబడులు వస్తాయి, ఆరోగ్యకరమైన అలవాట్లు వస్తాయి, ఆ రాష్ట్రం ముందుకు పోతున్న విషయాన్ని గుర్తుపెట్టుకోమని గవర్నర్ లాంటి పెద్ద మనిషి చేత సత్యదూరమైన విషయాలు, మీరు చేయని విషయాలు, అసలుకి రెండు వందల యూనిట్లకి ఎస్సీ ఎస్టీలకి కరెంటు ఫ్రీగా ఇస్తున్నామని, అసలు ఎస్సీ ఎస్టీలకి కరెంటు ఫ్రీగా ఇచ్చిన విధానాలు ఇతరమని అనుకోవడంలే. ఎందుకంటే నాకు ఇప్పుడు గుర్తుంది, ఆ రోజుల్లో ఉచిత కరెంట్ ఇస్తే పైన బట్టలారేసుకుంటామని చెప్పిన రోజులు గుర్తుకొస్తున్నాయి నాకు. కాబట్టి మీరు చేయనివి, మీవి కానివి, మంచివైనవన్నీ మీ అకౌంట్లో వేసుకునే ప్రయత్నాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. పరిపాలన చేయమని, ప్రతిపక్షం లేకుండా అసెంబ్లీ నడిపించడం అంటే శాసనసభ నాయకునికి అది అవమానమని, అతనికి నిజంగానే శాసనసభని సమీకృతంగా నడిపించడానికి అతనికి ఉన్న శక్తి సామర్థ్యాలు లేవని ప్రజలు భావిస్తారు. కాబట్టి మరొక్కసారి కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారికి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇచ్చి మాట్లాడించడానికి మీరు తయారుగా కోరుతా ఉన్నాం. లేకుంటే మేము మాట్లాడుకోవడం కోసం, మేము నిలబడడం కోసం, మేము పోరాడడం కోసం అశేష ప్రజానీకం తరఫున ఈ సమాజం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. నమస్కారం.
అసెంబ్లీలో మీడియా పైన ఆంక్షలు ఏ విధంగా చూస్తారు? సాక్షితో పాటు నాలుగు ఛానళ్ళ పైన ఆంక్షలు.
Yeah, that is very bad trend, that is very bad trend. ఇప్పుడు మామూలుగా ఏం చేసేవాళ్ళంటే దానికి ఒక లింక్ ఇచ్చేవాళ్ళు, బయట తీసుకునేవాళ్ళు, అందరూ తీసుకునేవాళ్ళు. చిన్న చిన్న అంటే చిన్న అని పర్యటన కాదు కానీ వివిధ వివిధ పెద్ద పెద్దగా చెప్పుకునేవాళ్ళు, లేక యూట్యూబ్ ఛానల్స్ అన్నీ కూడా తీసుకునేవి, లింక్ తీసుకునేవి. ప్రత్యేకించి ఆకి నాలుగు ఛానళ్ళు మేము రానియమని చెప్పడం మాత్రం ఇది నిజం చెప్పే వాళ్ళు చెప్పే డెమోక్రసీ ఇది కాదు. డెమోక్రసీ అనేది డిఫరెంట్. వాళ్ళు డెమోక్రసీ నుంచి మాట్లాడితే నాకు నవ్వు వస్తుంటుంది. డెమోక్రసీకి కొత్త నిర్వచనాలు చెప్తున్నారేమో ఈ మధ్యకాలంలో, కొట్టేసుకొని రాసుకోలేమో అనిపిస్తా ఉంది. డెమోక్రసీ అంటే స్వేచ్ఛగా మాట్లాడడం, గౌరవప్రదమైన భాషలో ప్రజా అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం. ఆ వ్యక్తం చేసే విధానంలో నుంచి నాలుగో ఎస్టేట్గా చెప్పబడే మీడియా ద్వారా అది ప్రజలకు అందజేయబడ్డం. దాంట్లో మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే డైరెక్ట్గానే వాళ్ళతో మాట్లాడడం, చెప్పడం, మన ఇబ్బంది ఏంది, ఇది ఈ పని చేస్తూ ఉన్నావు నువ్వు, ఇది కరెక్ట్ కాదని చెప్పడం, చెప్పడానికి అవకాశం ఉంది. కంప్లైంట్ చేయడానికి కూడా నేషనల్ స్థాయిలో ఒక ఇన్స్టిట్యూట్ ఉంది. ఇవన్నీ లేకుండా మీరు చేయడం కరెక్ట్ కాదు. పత్రికా స్వేచ్ఛ లేక మీడియా స్వేచ్ఛని మీరు గౌరవించాలి. మీకంటే ఏదో రిజర్వేషన్లు ఉంటే దాన్ని మాట్లాడచ్చు, చర్చించవచ్చు. ప్రజాస్వామ్యంలో మాట్లాడడానికి చర్చకి అవకాశం ఉంటున్న విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నా. This is not good for anybody. ఎవరికి ఎవరికి మంచిది కాదు ఇది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని మరొక్కసారి I'm very unhappy about all these things. నేను చూశాను, ప్రభుత్వాలు నడిపించాం, ఇట్లా లేదు. కాబట్టి మరొక్కసారి ఒక సెవెన్ డేస్ బ్యాక్ చంద్రబాబు నాయుడు చెప్పిన విషయాన్ని మళ్ళీ గుర్తు చేస్తాను. మీరు చెప్పారు బాబు గారు, ప్రజాస్వామ్యం అంటే పగ కాదు, ప్రతీకారం కాదు, లేకుంటే ఇంకోటి కాదు ఇంకోటి కాదు, శాంతి సౌఖ్యం సౌభాతృత పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. ఇవన్నింటినీ అమలు చేయమని శాసనసభ నాయకుడిగా శాసనసభను పూర్తి స్థాయిలో ప్రతిపక్ష నాయకుడిని గుర్తించి కూర్చోబెట్టుకొని ప్రజల సమస్యలను చర్చించండి, ప్రతిపక్షం నుంచి సలహాలు సూచనలు పొందండి, మంచి నిర్ణయాలతో ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తును కాపాడండి. దావోస్కి పోతే పెట్టుబడుల కోసం కాదు, ప్రచారానికి పోతాం లేక ప్రమోషన్ కోసం పోతాం అనే విషయాన్ని మాకు గుర్తుంది. మీరు ఏం చెప్పారు, పోయే ముందు ఏం చెప్పారు, వచ్చిన తర్వాత ఏం చెప్పారో గుర్తుంది. ప్రభుత్వాలంటే ప్రచారం కోసం కాదు, ప్రజల కోసం విషయాన్ని గుర్తుపెట్టుకోమని నేను కోరుతా ఉన్నాను.